గీతావాహిని 7వ అధ్యాయము. భగవంతుడు చెప్పిన ప్రకారం ధర్మమునకు హాని సంభవించినప్పుడంతయు నిరాకారుడైన నేనే నరాకారమున అవతరించి ధర్మమును ఉద్ధరింతును, సాధులను కాపాడుదును అన్న విషయమున కొంత సంశయమునకు స్థానమేర్పడినది. సామాన్య మానవులకు ధర్మము నశించునట్టిదనియు నిత్యమైనది సత్యమైనది కాదనియూ తలంచుటకు అవకాశమున్నది కదా. పాఠకులారా, ఈ పవిత్ర ధర్మము ఎక్కడ నుండి వచ్చినది, ఎందుకొరకు పుట్టినది అనునది యోచించి విచారించిన దాని రక్షణ యొక్క ప్రాధాన్యత బోధపడగలదు. భగవంతుడు తన సంకల్పము ఈ ప్రపంచమును సృష్టించి దానికి అనేక వ్యవస్థలు కల్పించి, కల్పించిన వ్యవస్థలు క్రమము తప్పకుండుటకై చక్కని ధర్మ నిబంధనలను వ్యాపింపచేసెను. ధర్మము ధృ అను సంస్కృత ధాతువు నుండి వచ్చినది. ధర్మమనగా ధరించునది అని అర్థము. దేశమును దేహమును కాపాడుటకై అందానందములను అనుగ్రహించుటకే ధర్మమను వస్త్రము భారతదేశమునకు భగవంతుడు కప్పిన పవిత్ర పీతాంబరము వంటిదే. వస్త్రము మానమర్యాదలను కాపాడుటే కాక, శీతల బాధల నుండి రక్షించుటకే కాక అందమును కూడాను అందించుచున్నది. మన దేహమునకు మర్యాద మానమును కాపాడునట్టిదే ధర్మము. దేశ గౌరవము కూడాను భగవత్ సంకల్పమైన ధర్మోద్ధరణతో నిలబెట్టుకొనవలెనను సంకల్పమే ఈ ధర్మము యొక్క స్థితి. దేశమునకే కాక ఈ లోకమున సృష్టించిన ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క ధర్మమును వస్త్రముతో కప్పబడినది. ధర్మమనునది సమిష్టి రూపమే కాక వ్యష్టి రూపమును కూడా కలిగి ఉన్నది. సృష్టికి మూలాధారమైన పంచభూతములను విచారించుడు. నీటికి చలనశక్తి, చలువ శక్తి సహజ ధర్మము. అగ్నికి దహనశక్తి, వేడి ఇవి ధర్మములు. అట్లే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ధర్మము. మానవులకు మానవత్వము, పశువులకు పశుత్వము, ఇవి వాటి వాటి శక్తులను కోల్పోకుండా రక్షించునట్టి ధర్మ కవచములై ఉండును. అగ్నికి దహనశక్తి, వేడిమే లేకుండినా దానిని అగ్ని అని ఎవరైనా చెప్పుదురా? అగ్నికి తగిన స్వరూప స్వభావములు దాని ధర్మమును ప్రదర్శించును. అట్టి స్వరూప స్వభావములు నశించిన అగ్ని చచ్చినదనే అర్థము. అందువలననే అగ్ని తన దహనశక్తిని కోల్పోవుటచే ప్రాణము శవస్వరూపమైన బొగ్గుగా తయారైనది.
ఇదే విధమున మానవునకు ప్రాణసమానమైన కొన్ని సహజ స్వరూప స్వభావములు కలవు. వాటినే శక్తులని కూడా అందురు. అవి వారిలో ఉన్నంతవరకే వాడు మానవుడనిపించుకొనును. అవి కోల్పోయినవాడు మానవుడు కాలేడు. అట్టి ప్రాణసమానమైన శక్తులను అభివృద్ధి పరచుకొనుటకు కొన్ని ఆచార విచారములు మానవునకు అత్యంత ప్రధానమై ఉన్నవి. ఇట్టి ప్రధాన ఆధారమైన శక్తులను కాపాడుకొనుటే ధర్మమును కాపాడుకొనుట. ధర్మమనగా ఎక్కడ నుండో రాలేదు, ఎక్కడికో పోవుటలేదు, తన స్వభావమే ధర్మము. అట్టి స్వభావశక్తిని కాపాడుకొనుట మానవులకు బరువైన తన స్వభావమే తెలియని అమాయకుడనే భావించవలెను. ఒక్కొక్క వస్తువుకు ఉన్న సహజశక్తిని కాపాడి వాటిని అనుసరించి ప్రవర్తించుటే ధర్మ ప్రవర్తన. దాని హద్దులను అతిక్రమించి ఇష్టమొచ్చినట్లు ప్రవర్తించుట అది అధర్మమని పిలవబడును. ఇట్టి భగవత్ సంకల్పమైన సహజశక్తులు కాలక్రమేణా పోషించువారు, ఆచరించువారు, అందించువారు లోపించుటచే అది నశించినదని వ్యవహరించిరి. కాని అది నశించునట్టిది కాదు. పంట పైరులో పచ్చిగడ్డి అయిన తుంగా గరిక మొలిచి పంటను పైకి రానీక పంట పైరులో పిచ్చిగడ్డి అయిన తుంగా గరిక మొలిచి పంటను పైకి రానీయక చేసినట్లు సహజశక్తి అయిన ధర్మమును పంటలో కల్పిత ధర్మములను పనికిమాలిన గడ్డిపోచలు పెరిగి నిజ ధర్మమును అణగద్రొక్కి అదృశ్యము చేయుటచే పిచ్చిగడ్డిని పెరికి అచ్చపు పంటను పైన పెరుగునట్లు చేయుటయే ధర్మరక్షణ అనిపించుకొనును. ఈ కలిలో ధర్మము మాటలలో నిలిచినది కాని ఆచరణలో అదృశ్యమైనది. ధర్మము ఆచరణయోగ్యమే కాని మాటల గారడీ కాదు అని బాగా తెలుసుకొనవలెను. పలుకవలసినది సత్యము, ఆచరించవలసినది ధర్మము. సత్యం వద ధర్మం చర అని మన భారత సంస్కృతిని అనాది కాలము నుండి ఉపనిషత్తులు గొంతెత్తి గోల పెట్టుచునే ఉన్నవి. ఇట్టి పవిత్ర పదముల సారమును నేడు మరచి ధర్మమును చెప్పుట ప్రవేశపెట్టిరి. ఇదే ధర్మగ్లానికి మొదట సోపానము. చేయవలసినది మాని చెప్పుటకు దిగిరి. దీనినే అధర్మమని కూడను అనవచ్చును. ఆచరణలో లేని దానికి అంత బలము ఉండదు. మొసలికి నీటిలో బలముండునట్లు ధర్మములకు ఆచరణయందే బలము కాని చెప్పుటయందు వాటికి తగిన బలము ఉండదు. సత్యమునకు చెప్పుటయందే బలము కాని ఆచరించుటలో అంత బలము ఉండదు. బలమనగా ఇక్కడ రెండు విధములైన బలములు కలవు: పశుబలము, ధర్మబలము. మానవునకు ధర్మబలము బలము కాని పశుబలము బలమనిపించుకొనదు. భీముడున్నాడు. అతని బలము కేవలము దేహమాత్రమే. అతని బలము పశుబలమనే భావించవలెను.
ప్రక్కన ధర్మజుడుండుటచే అతని బలము ధర్మబలమైనది. ధర్మజుడు పక్కన ఉన్నంతవరకు భీముని బలము ధర్మబలమే కాని పశుబలము కాదు. ధర్మబలము వలననే పాండవులు రక్షింపబడిరి. కాని కేవలము పశుబలమే ఉండియుండినా పాండవులు ప్రారంభములోనే పరాభవమొందియుండెడివారు. ధర్మజుడు లేని పాండవుల గతి ఎన్ని బలములుండి ఏమాయిడిదో యోచింపుడు. కౌరవులకు సర్వబలములుండినను నశించుటకు కారణమేమి? ధర్మబలము లేదు. కనుకనే వారి సర్వబలములు పశుబలములైపోయెను. ఏనాడు ధర్మబలమును ధర్మజుడు భీముడు అడవుల పాలైపోయిరో ఆనాడే కౌరవరాజ్యములో అధర్మము ప్రవేశించెను. కనుక ఇప్పుడు అడవులందున్న ధర్మబలాలను గ్రామాదులకు చేర్చవలెను. అప్పుడే లోకము సుభిక్షమై శాంతి సంపదలభివృద్ధి చెందగలవు. అధర్మ పరిపాలన బారి నుండి తప్పించుకుని ధర్మ పరిపాలనలో మనము ప్రవేశము కావలెను. పంట పైరును రక్షించుటకే కలుపును తీసివేయ ప్రయత్నము అవసరము కాని పనికిరాని గడ్డిపైరులు మొలిపించుటకు ఏ ప్రయత్నము అక్కరలేదు. అటులనే ఇప్పుడు పంట పైరైన సహజ ధర్మమును ఆచరణలోనికి తెప్పించుటకే సర్వ ప్రయత్నములు కావలెను. ధర్మాచరణ అభివృద్ధి అయినా అధర్మము తనంతట తానే నశించును. దానికి ప్రత్యేకించి ప్రయత్నము అవసరము లేదు. కనుక ఇప్పుడు ధర్మాచరణను స్థాపించుటే ధర్మస్థాపన. సూర్యుడస్తమించినాడన్న ఎంత అర్థమో ధర్మము నశించినదన్నను అంతే అర్థము. సూర్యునకు అస్తమించుటనున్నది లేదు. కనిపించనంత మాత్రాన అస్తమించనని తలంతురు. ధర్మము కూడాను అట్టిదే. కనిపించకుండినంత మాత్రమున నశించినదని తలంతురు. కాని అది నశించునది కాదు. నశించునది సత్యమెట్లగును? ధర్మము సత్యముతో చేరినది గనుక అది నశించునది కాదు. అట్టి సత్యమైన ధర్మము మరుగునపడి కనిపించక అదృశ్యమైనా దానిని దృశ్యమునకు తెప్పించుటే ధర్మస్థాపన. ఇప్పుడు కృష్ణ పరమాత్మ చేయుచున్న పనియు అదియే. అర్జునుని నిమిత్తమాత్రమునుగా ఉంచుకుని అదృశ్యమైన అనాది ధర్మ కర్మలను ఆచరణలోనికి తెప్పించుచున్నాడు. అర్జునుని అదృశ్యమైన అనాది ధర్మకర్మలను ఆచరణలోనికి తెప్పించుచున్నాడు. దీనినే ధర్మోద్ధరణ అని అందురు. లేని దానిని ఉద్ధరించలేదు, ఉన్నదానినే ఉద్ధరించుచున్నాడు. ఇది సామాన్యుల చేత అయ్యేటటువంటి పని కాదు. కనుక సర్వాధారుడైన సర్వేశ్వరుడే కంకణము గట్టి సర్వశక్తి సమన్వయుడైన అర్జునుని చేతియందుంచుకుని అతని ద్వారా లోకమునకు బోధించుచున్నాడు. అర్జునుని సామాన్యుడైన ఈ పవిత్ర ధర్మమును దేశమునకు అంత సులభముగా అందించలేడు. కనుక అర్జునుడు సామాన్యుడు కాడని తలంచవలెను. అతను అంతర్బాహ్య శత్రువులను కూడా జయించినాడు. అట్టి దైవభక్తి గలవాడే ఈ శక్తివంతమైన ధర్మమును ఆచరణలో సాధించగలడు. కాని శక్తిహీనులకు బోధించి ప్రయోజనముండదు.
కృష్ణ పరమాత్మ ఆలోచించే చక్కని చుక్కను నిర్ణయించుకున్నాడు. అర్జునుని ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్నాడు. భగవంతునికి అర్జునునిపై అంత కృపాప్రసారము ప్రవహించినదన్నా అతడు సామాన్యుడు కాడని భావింపక తప్పదు. ఒకానొకప్పుడు కృష్ణ పరమాత్మ అర్జునునితో సరదాగా మాట్లాడుతూ ఈ యోగములో సూచించిన దయారసమును పాఠకులు చదివి చూడుడు. బావా, నీవు నాకు పరమ భక్తుడవు, అంతియే కాదు ప్రాణమిత్రుడవు. నీబోటి మిత్రుడు నాకు మరొకడు లేడు. అందువలననే ఈ పవిత్రమైన ఉత్తమ రహస్యమును నీకు బోధించి తిని అని అన్నాడు. దీని అంతరార్థమెంత గాఢమైనదో యోచించుడు. లోకమున ఎందరో భక్తులమని వారికి వారు బిరుదులు కల్పించుకొనుచున్నారు. కాని నీవు భక్తుడవు అని భగవంతుడు ఎవరికీ బిరుదు ఇవ్వలేదు. భగవంతుని హృదయము నుండి నీవు నా భక్తుడవు అను బిరుదును పొందినవాడు భక్తుడు. కాని భగవంతుని హృదయమును కరిగింపలేనివారు ఎంత భక్తులమనుకొన్నను అది వారి అల్పతృప్తే కాని ఆత్మతృప్తి కాదు. నీవు నా భక్తుడవని బిరుదును సాధించినది ఒక్క అర్జునుడు మాత్రమే. అర్జునుడు ఎంతటి పవిత్ర హృదయముతో భగవదనుగ్రహమునకు ఎంతటి అర్హుడో దీనితో తెలుసుకొనవచ్చును. భక్తులము భక్తులమని ఊరకే చెప్పుకొను జొల్లమాటలు, భక్తులము భక్తులమనికే చెప్పుకొను జొల్లుమాటలు జొల్లుమాటలు కేవలం గాలిమూటలే. వారికి తిరుగు అంగీకారముండినగదా భక్తులనుటకు గుర్తు. భక్తి వలన అవిధేయత దూరమగును, అంతమాత్రమున చాలదు. అందుకనే మిత్రుడవని కూడా కృష్ణ పరమాత్మ సంబోధించినాడు. మిత్రత్వము వలన భయము ఉండదు. ఇవి ఒకదానికొకటి లేకపోయినా ఉత్తమ విద్యకు అధికారి కాలేడు. కనుకనే భక్తి మైత్రి రెండూ అన్యోన్యముగా నుండిన అనుగ్రహమునకు అధికారి కాగలడు. ఇక విషయమునకు దిగుదము. కృష్ణ పరమాత్మ వాక్యమును పట్టి చూడా చూడా అర్జునునకు తల మోయలేనంతటి సంశయము ప్రారంభమాయెను. తనను అనేక విధములు పీడించమొదలెడెను. అర్జునునకే కాదు, ఎట్టి మానవునకైనను ఇట్టి సంశయములు హృదయమున ఉద్భవింపక తప్పదు. ఇట్టి సంశయములు హృదయమున ఉద్భవించక తప్పదు. అందులోనూ అర్థము కాని ఆధ్యాత్మిక విషయములందు భగవత్తత్వమునందు అంతరార్థము ఒకటి, బాహ్యార్థము మరొకటిగా నుండుటచే సామాన్యులు బాహ్యార్థమునే ప్రధానముగా పాటింతురు. దీనికి అనుభవమైనను ఉండవలెను, లేక అనుగ్రహబలమైనను ఉండవలెను. కాని రెండూ లేని వారలకు ఇవి మరింత తికమకలు కలిగించును. సంశయము సామాన్యమైనది కాదు. కంటిలోని నలుసు చెవిలోని జోరీగ చెప్పులోని రాయి కాలిలోని ముల్లు ఏ విధంగా శాంతి లేకుండా చేయునో అటులనే ఒంటిలోని సంశయము ఇంటిలోని పోరువలే హింసించును. ఇట్టి సంశయము ప్రజాప్రతినిధిగా నిలిచిన అర్జునునకు కలుగుటలో అది ప్రజల సంశయమనే భావించవలెను. దీనిని మానవాతీతమైన మాధవుడే తీర్చగలడు గాని మానవమాత్రులకు సాధ్యము కాదు.
అందుకనే పరమాత్ముడైన కృష్ణుడు సిద్ధముగా పక్కనే ఉన్నాడు సంశయము తీర్చి సంతోషపెట్టుటకు. అసలు సంశయమేమనా, ద్వాపరయుగాంతములో మొన్న మొన్న పుట్టినవాడు కృష్ణుడు. సూర్యుడును మనువును ప్రాచీన కాలము వారలు. వీరికి యుగాంతంలో పుట్టిన కృష్ణునికి ఎట్టి పొందికా చేరదే. వీరిరువురికి ఏమి సంబంధము? దేహ సంబంధమనుకుందమా? వారు అనేక తరముల క్రిందటివారు, కృష్ణుడు నేటివాడు. అట్టిది మాత్రమూ చెల్లదు. ఈ యోగము కృష్ణుడు సూర్యునికెట్లు బోధించెను? అర్థము కాని నమ్మకము లేని మాటలను విని ఊరుకుండుట అవివేకి లక్షణముగదా అని అర్జునుని బాధ నిమిష నిమిషమునకు విషమ పరిస్థితికి జారుచుండెను. దానిని సర్వవ్యాపి అయిన పరమేశ్వరుడు కనిపెట్టే, బావా, ఏమి నీలో ఏదో బాధ కలిగినట్లున్నదే తెలుపుమని ఏమి నీలో ఏదో బాధ కలిగినట్లున్నదే తెలుపుమని వీపు నిమురుతూ చిరునవ్వులతో చివాట్లు పెట్టెను. సమయము చిక్కినది కదా అని అర్జునుడు, మాధవ, నీ మాటలు నాకు ఏమీయూ బోధపడుటలేదు. అంతటితో మానక నన్ను విపరీత భావములలో ముంచి నీపైనున్న కాస్త విశ్వాసము కూడా కోల్పోవునట్లు చేయుచున్నవి. కాని నా సంశయమును ప్రేమతో మన్నించి తీర్చవలెను, లేకున్న నే నిలువజాలను అని చేతులు రెండూ పట్టుకుని ప్రార్థించినాడు. గోపాలుడు సంతసమున సంశయమును తెలుపమనెను. అప్పుడు అర్జునుడు, కృష్ణ, నీవు పూర్వము ఈ యోగమును సూర్యునకు ఉపదేశించినట్లును తదుపరి సూర్యుడు మనువునకు బోధించినట్లును తెలిపితివి. సూర్యుడు మనువు ఏ కాలము వారలు? నీవే కాలము వాడవు? పోనీ ఏ కాలమైననూ సరే ఈ దేహముతోనే ఉపదేశించితివా, లేక మరొక దేహముతో ఉపదేశించితివా? ఈ దేహముతోనే ఉపదేశించితివని అందువా? అది నమ్మవీలు కాదు. ఈ దేహము నాతో పాటు ఇంచుమించు 3-4 సంవత్సరములు పెద్దవాడవే కాని అంతకంటే ముందువాడవు కాదు. నాకు తెలియక ఎప్పుడు ఉపదేశించితివి? సూర్యుడు చూతమా నీకంటే ఎన్నో వేల రెట్లు పెద్దవాడు, ఆదికాలము వాడు, ఊహించుటకు కూడానూ వీలుకానిది. బావా, నేనే కాదు, ఈ విషయమును ఎంతటి తెలివితేటలగలవాడైనను నమ్మడు. పోని ఈ దేహమే కాదు, ఈ యుగమే కాదు, వేరొక యుగమా, వేరొక దేహమని అందువా? అది మరింత అతుకని మాట. ఏ జన్మమునో చేసిన కర్మలు ఈ జన్మమున ఎట్లు జ్ఞాపకముండును? కాని ఉండునని నీవు ఒప్పుకున్నా నీవలే నాకునూ గడచిన జన్మకర్మలు జ్ఞాపకముండవలెను గదా. ఏదో దివ్యపురుషులకు మాత్రమే జన్మాంతర విషయము జ్ఞాపకముండునని శాస్త్రములు తెలిపినవి. కాని సామాన్యులందరికీ ఉండవీలు లేదు కదా. పోనీ నీవు దివ్యపురుషుడవని నమ్మినను సూర్యుడు స్వయంగా దివ్యపురుషుడే. ఇద్దరూ సమానమేనా?
సరియని ఒప్పుకొన్నా సరిసమానమైన వారే కాని ఒకరికొకరు ఉపదేశించుకొనుట జరుగదే. నీవు ఉపదేశించితివన్నా నీవు గురువు, సూర్యుడు శిష్యుడూ కావలెను గదా. అప్పుడు నీవు సూర్యుని కంటే గొప్పవాడుగా ఉండవలెను కదా. ఉండని గొప్పవాడవే, భగవంతుడవే అని విశ్వసించినా మరింత సంశయమునకు చోటు ఏర్పడును గదా. నీవు భగవంతుడవే అయినా సామాన్య మానవుల వలె కర్మపరతంత్రుడవై జనన మరణాది క్లేశములకు కట్టుబడుటెందులకు? నీవు 5 అడుగుల దేహముతో మానవాకారుడుగా సంచరించుట నీ నిరాకార సర్వవ్యాపకత్వమునకు భంగము కాదా? అంతటి అనంత స్థానమైన సర్వవ్యాపకత్వము నుండి అల్పస్థానమునకు జారుటకు కారణమేమి? ఏమో కృష్ణ, ఎన్ని విధముల తర్కించినను నాకేమీ బోధపడుటలేదు. నీ మాటలు నీకే సరి, నా తల తిరుగుచున్నది. ఏదో సరియైన సమాధానము చెప్పి నన్ను అనుగ్రహింపుము అని ప్రార్థించెను. అప్పుడు మువ్వగోపాలుడు ముసిముసి నవ్వులు నవ్వుచూ కాచిన కాలము సమీపించినదని సంతసించి, బావా విను, లోకులు సూర్యోదయము సూర్యాస్తమయమని అనుటలో అర్థమేమి? అది కేవలము లోకుల దృష్టియందే కాని సూర్యుని దృష్టియందు కాదు. సూర్యుడు ఉదయించుటా లేదు, అస్తమించుటా లేదు. అవునా కాదా? నేనునూ అంతే, నాకు జన్మమే లేదు. సామాన్య మానవుల దృష్టికి నేను అనేక కాయములను ధరించి అనేక జన్మలనెత్తితినని తలంతురు. లోకోద్ధరణమునకు అవసరమొచ్చినప్పుడంతా ఒక కాయము ధరించి లోకమునకు రూపనామములతో గోచరించినను ఎన్ని జన్మల విషయమైనను నాకు జ్ఞాపకముండును. నేను సర్వజ్ఞుడను, సర్వశక్తుడను. నాకే కాదు నీకు కూడాను అంతా తెలియును. అయితే నీ జ్ఞానశక్తిని అజ్ఞానము ఆవరించుట వలన నీకు తెలియజాలకున్నది. నేను జ్ఞానమయుడను కనుక నాకు సర్వవేళలయందును స్పష్టముగా తెలియుచుండును. బావా, సూర్యుడు అద్దములో అగుపించినంత మాత్రమున స్థానభంగము కాని అధికార భంగము కాని ఏర్పడునా? ఉన్నవాడు ఉన్నట్లే ఉండి అద్దమందు ప్రతిబింబించుచున్నాడు. అటులనే నేను కూడను ప్రకృతియను అద్దమందు ప్రతిబింబించుచున్నంత మాత్రమున నా సర్వజ్ఞత్వమునకు సర్వశక్తికి భంగము రాదు, లేదు. నేను జన్మరహితుడను. మానవ జన్మమునకు మునుపు చేసిన పుణ్య పాపకర్మలు కారణములగును. అయితే అవతార జన్మలకు కూడను అవే కారణమని తలంతువేమో? కాదు కాదు. మానవ జన్మ కర్మజన్మ, నా జన్మ లీలాజన్మ. ప్రార్థనలు సాధుకృత్యములే, దుష్టుల దుష్కృతములు సజ్జనుల కర్మలే నా జన్మకు కారణము అని కృష్ణుడుపదేశించెను.